హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
చంద్రబాబు నాయుడు గారు సంవత్సర కాలం పాటు పరిపాలన తర్వాత ప్రజలకు చేసిన మోసాలను వివరిస్తూ, ప్రజలు దేని వల్ల మోసపోయారో ఆ మోసపోయిన తనాన్ని చెప్పడం కోసం, చంద్రబాబు నాయుడు యొక్క అబద్ధపు జీవితాన్ని, అబద్ధాన్ని కూడా బట్టబయలు చేయడం కోసం మన నాయకులు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు సాగే కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అనుకుంటా ఉన్నా నేను, చంద్రబాబు నాయుడికి సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి ఏదైనా ఉంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన, నాయకుల పైన చేసిన దౌర్జన్యం తప్ప ఇంకో ఏమీ లేదనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. దౌర్జన్యంతో కాలం గడుపుకోవడం తప్ప ప్రజలకు మేలు చేసి ఏ కార్యక్రమం లేదని చెప్పడానికి ఏ మాత్రం అనుమానం లేదు. మీ ఎమ్మెల్యే చెప్పినట్లు ఎంత ధైర్యం మీ ఎమ్మెల్యేకి? నామినేషన్ వేసుకొని కూడా చేస్తారట. ఏదో టైం బాగుంది, నువ్వు నామినేషన్ వేసినావు ఇక్కడ. ఏ టైం కలిసి వచ్చి, అప్పుడప్పుడు కలిసి వస్తుంది, టైం కలిసి వస్తుంది. వెంకట్రామరెడ్డి గారి నాయకత్వాన, జగన్మోహన్ గారి నాయకత్వాన గుంతకల్లులో ఉన్న, ఈ నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఎవరికి భయపడిన సంగతి తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా కానీ, ఎంత నాయకుడైనా కానీ తొక్కి పెట్టే శక్తి ఈ రోజున వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ నాయకత్వాన ఉంది. రమ్మని చెప్తా ఉన్నాం. సవాల్. పోలీసులు అడ్డం పెట్టుకొని, పోలీసుల్ని పక్కన పెట్టుకొని, పోలీసులు ఇంట్లో పెట్టుకొని ఎవరైనా చేస్తారు. నా పక్కన పెట్టినా మాట్లాడదాం. మీరేంటో, మేమేంటో. ఎవరో ఎరగడుతున్నారు కోర్టులో దాక్కుని రండి మీ చేత అయితే అన్నాడు. మేమే కోర్టులో దిగుతాం, ఆఖరికి కోర్టులో దిగుతాం. కానీ కనుక ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మార్గంలో ఉన్నాడు. ఆయన ఆరు పథకాలు అమలు చేశారట. ఎవరు అడగకూడదట. అడిగితే మన నాలుక మందలనుకున్నారో కోస్తారో తెలియదు కానీ మొత్తం నాలుక గ్యాప్ పెట్టి మందలన్నాడు ఆయన. ఆఖరికి చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, రండి, పంపండి, మీరే వస్తారా, రండి, ఏం అమలు చేశారో తేల్చుకుందాం ప్రజల దగ్గర.
వాళ్ళ కార్యకర్తలంట ఇంటింటికి వస్తారట, మనం అనకూడదట, ప్రజలు అనొచ్చట. అంటే ప్రజలంటే ఎవరో నాకు అర్థం కాదంటే 40% మంది ప్రజలు జగన్మోహన్ నాయకత్వాన్ని విశ్వసించి ఈ రాష్ట్రంలో ఓటేశారు. వేలాదిగా జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే భూమి కంపించిపోతా ఉంది. వేలాదిగా గంటల కొద్ది ఆ ఊరు ఊరు మొత్తం రాకపోతా ఉంది. ఏం చేస్తాను బాబు గారు? అర్థం కాలేదు. రా, మేము మీటింగ్ పెడతాం. నీ 6 పథకాలు ఎంత ఎంత అమలు చేశావో, నీ 6 పథకాలు ఏదో ఇంటికి పోయాయో, అందులో నీ కార్యకర్తలు ఎక్కడెక్కడ వేలు పెట్టి ఎక్కడ పెట్టాలో మాట్లాడారా? కదా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటారు రెడ్ బుక్ రాజ్యాంగం ఎవరు భయపడతారు ఇక్కడ? ఏదైతే ఏదైనా అందులో ఏమదేమన్నా మంత్రాల బుక్క, ఆ బుక్ ఓపెన్ చేస్తే ఏమైనా దయ్యాలు పిశాచాలు బయటకు వస్తాయా? మా దగ్గర చాలా భూత వైద్యులు ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు, మంత్రాలు దగ్గర సమస్య. ఆయన చెప్తారు, ఒక ఆయనకి కాలు ఇరిగిందంట ఆ బుక్ చూస్తేనే. ఇంకొక ఆయన పచ్చల్లో బాత్రూమ్ లో కాలు పడ్డారట. ఏం పని లేదా నీకు? ఆయన పచ్చల్లో పోను, ఈయన బాత్రూమ్ లో పోయి చెప్పుకోవాలి తప్ప. ఇది మీ పరిపాలన కూటమి నేతలారా. రండి, ధైర్యం ఉంటే మీరు వస్తాం గ్రామానికి, మేము వస్తాం గ్రామానికి, కూర్చుంటాం. నువ్వెంత చేశావో మేమేం చేశామో తెలుసుకున్నాము. అక్కడ లెక్కలు జనం దగ్గర చెప్పిన అబద్ధం చెప్పకుండా, ఒక్కరోజు నిజం చెప్పకుండా అనేకమైన తప్పులు వాగ్దానాలు, అబద్ధపు వాగ్దానాలు ఇచ్చి మోసపూరితమైన విధానంలో ఒక్కరి మీదికి గుంపు కట్టి గుంపు కట్టి యుద్ధం చేసిన గెలుపోదే తెలిపేలా నా సవాల్ ఈ యొక్క రంగుకి ఆఖరికి ఒక్కరే పోతే నువ్వు ఏం చేస్తావు ఏం చేస్తావో తెలుస్తావులే. గుంపేశ్వరి వచ్చి 25 లక్షల ఓట్లకు లెక్కే లేదు, 40 లక్షలు అంటా ఉన్నారు. ఆ ఓటింగ్ మిషన్ లో ఆ ఓట్ల లెక్క కూడా తేలుతా చంద్రబాబు నాయుడు ఎక్కడికి చూద్దామని తెలియజేస్తా ఉన్నాం. కనుక మాటలతో నేను కూటమి ప్రభుత్వానికి చెప్తా ఉన్నా, మాటలతో మీరేం చేశారో చెప్పండి, మేమేం చేశామో చెప్తాం. మీ నాయకుడి మీద ఎంత నమ్మకం ఉందో మీరు చెప్పండి, మా నాయకుల కోసం ప్రాణాలు ఇచ్చే ఆ నమ్మకాన్ని మేము చెప్తాం. రమ్మని చెప్తా ఉన్నాం. ఇక్కడ ఇది రాజశేఖర్ రెడ్డి వారసత్వం ఇక్కడ, రాజశేఖర్ రెడ్డి కుటుంబం ఇక్కడ, రాజశేఖర్ రెడ్డి శిష్యులు ఇక్కడ. రాజశేఖర్ రెడ్డి మాట ఒకటే, మాట తప్ప మొదలు తిప్పనే మాట గుర్తుపెట్టుకోమని తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా అందరినీ కోరుతా ఉన్నా, గ్రామ గ్రామానికి వెళ్లాల్సిన అవసరం ఉంది, చెప్పాల్సిన అవసరం ఉంది. మా నాయకుడి మాట ఏదైతే ఉందో ఆ మాట సాగించాల్సిన అవసరం ఉంది. ప్రజలకు భద్రత, రక్షణ, భరోసా కల్పించాల్సిన మనమే. ఈ రోజున పొలాల్లో ఇబ్బంది, మోటార్ల దగ్గర ఇబ్బంది, స్టేషన్ లో ఇబ్బంది, ఎంఆర్ ఆఫీస్ లో ఇబ్బంది, జనం ఇబ్బంది పడి వాళ్ళు పెట్టే మాటలు తట్టుకోలేక, చెప్పుకోలేక ఏడ్చుకునే పరిస్థితి. దుఃఖపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ధైర్యం చెప్పే శక్తి సామర్థ్యాలు వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు జగన్ నాయకత్వం పైన ఉంది అని స్పష్టంగా చెప్పడానికి అవసరం ఉంది. ఆఖరి ఒకటే మాట, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. మాటి జగన్మోహన్ రెడ్డి గారి జగన్ కోసం మనమని, జగన్ కోసం జగన్మోహన్ రెడ్డి, ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎంత దూరమైనా సరే మనమన్న విషయాన్ని తెలియజేసుకుంటూ, రాజశేఖర రెడ్డి గారి మాట, రాజశేఖర రెడ్డి గారి వారసత్వం, రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ నాయకత్వాన ఈ ప్రజా వ్యతిరేకమైన పరిపాలనను ఎంత కష్టం వచ్చినా అందరం కలిసి ఎదుర్కొంటామని తెలియజేసుకుంటూ, ప్రజలు ఏం చేశారో చెప్పమని కూడా తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. వర్ధిల్లాలి వైఎస్ఆర్.